హాయ్ అండి, welcome to Jyothi Bhakti Vlogs. ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై పదో తారీఖున గురుపౌర్ణమి వచ్చిందండి. షిరిడీలో గురుపౌర్ణమి పూజలు చాలా విశేషంగా చేస్తారండి. ఈ గురుపౌర్ణమి పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామా మరి. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారండి. దీనిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారండి. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని అంటూ ఉంటాం కదండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కలగలిసిన రూపమే గురువు. ఈ రోజున గురువుని పూజించడం వలన త్రిమూర్తులను పూజించిన ఫలితం మనకు దక్కుతుందండి. అలాగే సాయినాథుడు కూడా నీతి బోధాలు చెప్పారు కదండి. సాయినాథుని పూజిస్తే గురువుని పూజించిన ఫలితం దక్కుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై పద పదవ తారీఖున వచ్చిందండి. ఈ రోజున తెల్లవారుజామునే లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని ముగ్గులు వేసుకోండి. పూజా గది అందంగా అలంకరించుకోవాలి. ఈ పూజను పూజ మందిరంలో అయినా చేసుకోవచ్చు, అలాగే సపరేట్గా పీఠం వేసుకునైనా చేసుకోవచ్చు అండి. సపరేట్గా పీఠాన్ని వేసుకుని చేసుకునే వాళ్ళు పీఠానికి పసుపు రాసి బొట్టు పెట్టుకోవాలండి. తెల్లటి వస్త్రాన్ని వేసుకోవాలి. ఆ తర్వాత బాబా గారి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకోవాలండి. మనం ఏ పూజ చేసినా గణపతి పూజ చేసుకుంటాం కదండి. అలాగే గణపతి పూజకు పసుపు గణపతి అయినా పర్వాలేదండి, గణపతి విగ్రహం అయినా పర్వాలేదు. పసుపు గణపతిని అయితే చాలా మంచిదండి. పసుపు గణపతిని చేసుకుని ముందుగా దీపారాధన చేసుకోవాలి. ఆ దీపారాధనకి పువ్వులు అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలండి. ఇప్పుడు మనం గణపతిని ఆరాధిద్దామా మరి. పసుపు వినాయకుడిని షోడోపచారాలతో పంచోపచారాలతో కానీ పూజించా పూజించాలండి. షోడోపచారాలంటే ఆవాహనం, ఆసనం, పాద్యం, ఆర్ఘ్యం, స్నానం, వస్త్రం, యజ్ఞం, గంధం, అక్షింతలు, ధూపం, దీపం, నైవేద్యం. ఇలా అన్ని ఉపచారాలు గణపతికి సమర్పించాలి. ఇలా అన్ని ఉపచారాలు చేయడం రాకపోతే స్వామివారికి ఓం గం గణపతయే అని నమస్కరించి అక్షింతలు పూలు వేస్తూ గణపతాయే ఓం గం గణపతాయే నమః అనే నామాన్నితో పూజ చేయండి. తర్వాత దీపం చూపించి నైవేద్యంగా వినాయకుడికి బెల్లం కానీ అరటిపండు కానీ నివేదన చేయండి. గణపతికి బెల్లం ముక్కైనా అరటిపండు అయినా చాలా ప్రీతికరమండి. ఇలా గణపతికి పూజ చేసుకున్నాక గణపతిని యథాస్థానం ప్రవేశయామి అని మూడు సార్లు చెప్పుకుని గణపతిని కదపాలండి. గణపతి పూ పూజ పూర్తయ్యాక మళ్ళీ సాయినాథుని పూజ ప్రారంభించాలి కదండి. గణపతిని ఎలా పూజించామో అలాగే సాయినాథుని కూడా ఆరాధించాలి. సాయిబాబాని ఆవాహనం చేసి ఆసనం ఏర్పరిచి పాద్యం, ఆర్ఘ్యం ఇలా అన్ని ఉపచారాలు చేసి తర్వాత బాబాగారును పంచామృతాలతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. పంచామృతాలు అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార, ఆవు నెయ్యి, తేనె ఇలా మీకు అందుబాటులో ఉన్న ఏ వేటితో అయినా సరే సాయిబాబాని అభిషేకం చేసుకోండి. సాయిబాబా గారికి సనగన మాలను సమర్పిస్తే చాలా మంచిదండి. గురు పౌర్ణమి రోజు కానీ ప్రతి పౌర్ణమికైనా సాయినాథునికి శనగల మాలను సమర్పిస్తే చాలా మంచిది. అంతేకాకుండా ఆయనకు అంతేకాకుండా మనకి గురుబలం కూడా పెరుగుతుందండి. గురుబలం ఎక్కువగా ఉంటే చదువులో బాగా రాణిస్తారు, ఉద్యోగం వస్తుంది, వివాహం జరుగుతుంది. గురువారం కానీ పౌర్ణమికి కానీ శనగల మాలని గుడిలో కానీ ఇంట్లో కానీ వేస్తే చాలా మంచి జరుగుతుంది. ఆ తర్వాత పువ్వులు అక్షింతలు సమర్పిస్తూ బాబాగారికి నూట ఎనిమిది నామాలు చదువుకోవాలండి. ఈ రోజున దత్తాత్రేయ స్వామి వారిని, రాఘవేంద్ర స్వామిని కూడా పూజించుకోవచ్చండి. సాయి కోటి రాసుకోవాలనుకునే వాళ్ళు ఈరోజు ప్రారంభిస్తే చాలా మంచిదండి. గురు పౌర్ణమి రోజు మొదలు పెట్టండి. బాబాకి దీపం ధూపం చూపించి నైవేద్యంగా పాలు, పళ్ళు, స్వీట్లు, చపాతీ, పాలకోవా ఇలా బాబా గారికి ఇష్టమైన ఏమైనా సరే పెట్టుకోవచ్చండి. బాబా మా ఆశీస్సులు మన అందరికీ ఉంటాయని ఆశిస్తూ బాబా చరిత్ర పారాయణం చేసుకున్న వాళ్ళు చేసుకోవచ్చండి. మంచి ఫలితాలు ఉంటాయి. ఎందరో మహానుభావుల జీవితాలను వెలుగుబాటును ప్రసాదించిన గురుమూర్తులు అందరికీ మన పాదాభివందనాలండి. సర్వే జన సుఖినో భవంతు. సర్వే జన సుఖినో భవంతు. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.